దారి తప్పుతున్న బాల్యం, పిల్లలపై ఓటీపీ వెబ్ సిరీస్లు, స్మార్ట్ ఫోన్ల ప్రభావం, స్కెచ్ వేసి మరీ మర్డర్లు చేస్తున్న మైనర్లు, మత్తు పదార్థాలకు అలవాటై క్రమంగా స్మగ్లర్గా అవతారం. ఈ ఏడాది ఇప్పటికే యాభై మందికి పైగా పట్టుబడ్డ మైనర్లు. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు దృష్టి పెట్టకపోవడమే ప్రధాన కారణం. ప్రస్తుతం ఇది నిజంగా చెప్పాలంటే దేశమంతా కాదు ప్రపంచమంతా కూడా చాలామంది నేరారోపణ గావించబడుతున్న పిల్లలు కూడా మైనర్లే, అందరు కూడా మైనర్లే, కనీసం వాళ్ళకు వయసు కూడా లేదు. మనం అన్నీ కూడా దాదాపుగా మనం అన్నీ చూస్తూనే ఉన్నాం ప్రస్తుతం. నిన్నగాక మొన్న హైదరాబాద్లో ఒక చిన్న పిల్లను ఒక మైనర్ విద్యార్థి, ఒక పదవ తరగతి విద్యార్థి విచక్షణారహితంగా అమ్మాయి పైన విచక్షణారహితంగా కత్తితోని పాపం అమ్మాయి ఎంత బాధపడ్డదో మొత్తానికి ఎలా పడితే అలా పొడిచేసి పాపం వంద సంవత్సరాలు ఒక ఒక ఎనభై డెబ్బై సంవత్సరాలు బతికి ఎంతో ఆశలు ఆశయాలతో ఉండే ఆ అమ్మాయి అకాలంగా చంపేయడం అనేది జరిగింది. ప్రధాన కారణం ఏమిటి అంటే ప్రస్తుతం ఇప్పుడు చీడపూరలుగా ఏది ఈ చీడ అయిన ఒక చెడు పద చెడు విషయాన్ని నేర్చుకునే విధంగా వెబ్ సిరీస్లు, తర్వాత రకరకాల టీవీ ఛానల్స్, ఆ పేర్లు చెప్తే దయచేసి అనకండి, అమెజాన్ ప్రైమ్, తర్వాత నెట్ఫ్లిక్స్, ఇవన్నీ ఉన్నాయి. దాంట్లో చాలా మటుకు కూడా క్రైమ్ స్టోరీలు పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. ఆ క్రైమ్ స్టోరీలను కూడా దర్శకులైనా కానీ అది నిర్మించే వాళ్ళు కూడా ఎంతో సహజంగా కనీసం ఆ పిల్లల యొక్క మనసు డైవర్ట్ కాకుండా సన్నివేశాన్ని రక్తి కట్టేటట్టుగా ఎంతో సహజంగా తీయడం వల్ల వీళ్ళు మొత్తం దానికి ఎంత అట్రాక్ట్ అయిపోతున్నారంటే అంత అట్రాక్ట్ అయిపోతున్నారు. అటువంటి క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలు కూడా ఈ యొక్క మైనర్ పిల్లలతో కూడా తల్లిదండ్రులను కూడా చూస్తూ హాయిగా కాలాన్ని గడుపుతున్నారు. ఒక్కసారి తల్లిదండ్రులు కొంచెం ఒకసారి ఆలోచించండి. ఆ వెబ్ సిరీస్లో మంచి వెబ్ సిరీస్లు ఉంటే, ఒక విలువలతోనున్న వెబ్ సిరీస్లు ఉంటే వాటిని చూపించే ప్రయత్నం చేయండి. ఈ మర్డర్లు చేసేది, తర్వాత క్రైమ్ స్టోరీలు, ఒక దయ్యాల స్టోరీలు, వాళ్ళకి అవన్నీ చూపిస్తే వాళ్ళ మైండ్ ఎలా ఉంటుందండి? చిన్నపిల్లల మనస్తత్వం అండి. ఒక మైండ్ అనేది ఈజీగా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నారు ఈ వార్త చాలామంది తల్లిదండ్రులకి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. మత్తు పదార్థాల మత్తు పదార్థాలకు అలవాటై క్రమంగా స్మగ్లర్గా అవతారం. ఈ ఏడాది ఇప్పటికే యాభై మందికి పైగా పట్టుబడ్డ మైనర్లు. పిల్లల ప్రవర్తన తల్లిదండ్రులు దృష్టి పెట్టకపోవడమే ప్రధాన కారణం అంటున్నారు. ఇప్పుడు చెడు వెబ్ సిరీస్లో క్రైమ్ స్టోరీలల్లా చాలామంది అందులో ఉన్న ఏది అందులో నటించే వాళ్ళందరూ కూడా ఏది సిగరెట్లు తాగడం, మందు తాగడం, డ్రగ్స్ వేసుకోవడం, పాన్ పక పరాకు నమిలి నోట్లో వేసుకోవడం, ఇటువంటి చాలా భయంకరమైన దృశ్యాలు మనకు ఎక్కువగా అనిపిస్తాయి.
వాటిని చూడగానే లేత వయసులండి వాళ్ళ, దాదాపు తొమ్మిది పది పన్నెండు పదిహేను సంవత్సరాల్లో వాళ్ళకు లోకజ్ఞానం ఏం తెలుసండి? అవి కొత్త పదార్థాలు అనుకుంటారు, అవి తాగడం వల్ల ఎంతో ఆనందం అనుకుంటారు, అదేదో తాగితే ఎంతో స్టైల్ అనుకుంటారు. ఇటువంటి భావజాలం అనేది మీరు ఇంట్లో కూర్చుండే నేర్పిస్తున్నారండి. ఒక్కసారి తల్లిదండ్రులు ఆలోచించండి. వీళ్ళతో పాటు వీళ్ళు ఏ స్కూల్ చదువుతారో ఉపాధ్యాయులు కూడా కొద్దిగా ఆలోచించండి. ఇరవై నాలుగు గంటలు చదువుతో కాకుండా ఎక్కువగా వాళ్ళ జీవితాలను ఈ స్మార్ట్ ఫోన్లకు అది అడాప్ట్ చేయకండి. చాలామంది పుట్టిన పిల్లలకు కూడా కొంతమంది అయితే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పిల్లలకి వాళ్ళు అన్నం తినకపోతే వాళ్ళకు స్మార్ట్ ఫోన్లు ఇస్తారు. ఇచ్చి అందులో ఏదో ఒక ప్రోగ్రాం పెట్టి అమ్మాయి అలాగే చూస్తుంటే ఈమె తల్లి పని అయిపోతుందని చెప్పేసి అన్నం తినిపించడం అనేది జరుగుతుంది. ఒకప్పుడు వెనకటి కాలం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో వెనకటికి పోండి, వెనకటికి పోతుంటే మన నానమ్మలు కానీ మన అమ్మమ్మలు కానీ ఎలా ఎలా తినిపించారండి? చందమామ రావే జాబిల్లి రావే అని చందమామను చూయించుకుంటా ఎంతో మా ఆ పాటలు పాడుతుంటే వాళ్ళ మానసిక స్థైర్యం అనేది ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడి వాళ్ళ ఎదుగుదలలో మోరల్ వాల్యూస్ విలువలు కానీ విలువలతో బతికేవాళ్ళు. ఇప్పుడండి ఇరవై నాలుగు గంటలు పుట్టిన పిల్ల కానించి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కాగానే ఆ అమ్మాయికి ఫోన్ ఉండాలి. ఫోన్లు ఇరవై నాలుగు గంటలు. వాళ్ళ పిల్లలే ఎందుకండి, తల్లిదండ్రులు కూడా అంతే అండి. ఎవరు ఇంటికి వస్తున్నారో ఎవరు పోతున్నారో, కొందరు ఇళ్ళలోనైతే వాళ్ళు ఫోన్లో నిమగ్నమైపోతే విలువైన వస్తువులు కూడా దొంగతనం చేసుకొని పోయిన దొంగలు కూడా ఉన్నారు. అది నేను మీకు చెప్పని అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక మైనర్ పిల్లగాడు ముక్కు పచ్చలారని ఒక పసికందు, ఒక అమ్మాయి పదో పది సంవత్సరాలు ఉన్న ఒక అమ్మాయిని అవలీలగా చంపేశాడండి. ఒక్కసారి తల్లిదండ్రులు ఇప్పటికైనా పిల్లలకు ఆ ఫోన్లు ఇవ్వడము, ఆ క్రైమ్ స్టోరీల పైన వాళ్ళు చూస్తుంటే ఆ టీవీలు బంద్ చేయండి. ఒకటండి, మనకు ప్రతి సాంకేతిక పరికరం కూడా చాలా ఉపయోగం అండి, లేదని అనట్లేదండి. ఇప్పుడు కంప్యూటర్స్ కానీ స్మార్ట్ ఫోన్స్ కానీ నెట్ కానీ నిజంగా చాలా విలువైన విషయాలు నేర్చుకోవచ్చండి. వాళ్ళకి సైన్స్కి సంబంధించిన ప్రతి అంశం వాళ్ళు నెట్లో కొడితే దానికి సంబంధించిన ఎగ్జాంపుల్ ఆ ఫిగర్తో సహా అందులో కనిపించే అవకాశం ఉంటుంది. దాంట్లో వీళ్ళు ప్రావీణ్యం పొందొచ్చు. అవి చూస్తే తప్పుడే తప్పు కాదు. కానీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రకరకాల ఈ యొక్క ప్రైవేట్ ఛానల్స్లో ఎన్నో ఎంత అసహ్య అసహ్యంగా అందులో కనిపిస్తున్నారండి. కొందరైతే అత్యంత ఫేస్బుక్లో కొందరైతే అత్యంత పాశవికంగా వాళ్ళ పర్ఫార్మెన్స్లు కనబడుతున్నాయండి. ఎంత దారుణంగా కనబడుతున్నాయంటే అవి చెప్పకూడదు. అటువంటి వాళ్ళు చూస్తే చాలా చిన్న ఏజ్లోనే దురు అలవాట్లు కానీ చెడు అలవాట్లు కానీ తొందరగా రిసీవింగ్ అనేది ఉంటుంది. మనకు తెలుసు, ఒక మంచి అలవాటు రావాలంటే ఎన్నో సంవత్సరాలు తపస్సు చేయాలి. అదే చెడు అలవాటు రావాలంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కసారి పేరెంట్స్ ఒకసారి థింక్ చేయండి అండి, పిల్లల్ని మానసికంగా ఎట్లా పెంచాలి, ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, ఏది మంచు ఏది చెడు, మంచి చెడుల మధ్య వ్యత్యాసం వాళ్ళకి నేర్పండి. వాళ్ళు పెరిగే ఆవరణను కూడా మీరు మార్చేయండి. వాళ్ళకు టీవీ దూరంగా ఉంచండి, స్మార్ట్ ఫోన్లు దూరంగా ఉంచండి. అవసరం అనుకుంటే వాళ్ళు చదువుకునే రూమ్లో క్యారెక్టర్ ఉన్న పర్సన్ ఫొటోస్ పెట్టండి. ఒక వివేకానందన్ ఫోటో, రవీంద్రనాథ్ ఠాగూర్ ఫోటో, ఆ తర్వాత ఐన్స్టీన్ ఫోటో, తర్వాత అబ్దుల్ కలాం ఫోటో, వాళ్ళ యొక్క చరిత్రలపైన ఒక ఫోటో పెట్టి ఆ వాళ్ళ యొక్క హిస్టరీస్ వాళ్ళకి చదివించండి. వాళ్ళ లోపల నవచైతన్యము, ఒక నూతన ఉత్సాహం కనిపిస్తుంది. వాళ్ళ ఆదర్శవంతమైన వ్యక్తులుగా వాళ్ళు తయారయ్యే అవకాశం ఉంటుందండి. ఒక సమస్య వచ్చినప్పుడు ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుందండి. ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళు అనుకోవాలి, నా పిల్లలు దేశానికి ఉపయోగపడకపోయినా సరే, ప్రపంచానికి ఉపయోగపడకపోయినా సరే, పక్క వాళ్ళతో ఎలాంటి కలహాలు లేకుండా ఒక క్యారెక్టర్ ఉన్న పర్సన్గా ఎదగాలని తల్లి తండ్రి సంకల్పించుకున్నప్పుడు ఇటువంటి అకాల మరణాలు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉండదండి. ఒక్కసారి ఈ వార్తను చూడండి. తెలిసి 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 తెలియని వయసులో మంచి చెడులు విడమరి విడమరిచి చెప్పేవారు లేరు, తప్పు చేస్తే దండించేవారు లేరు. సోషల్ మీడియా, వెబ్ సిరీస్లు చూస్తూ పెరుగుతూ ఉన్నారు. పుస్తకాలలో పుస్తకాలతో కుస్తీ పట్టాల్సిన చేతులతో కత్తులు పడుతున్నారు. తమకు తమకు నచ్చింది నచ్చింది ద దక్కించేందుకు హత్యలకు సైతం వెనకాడడం లేదు. స్మార్ట్ ఫోన్లు, ఓటీడీలు ఇందుకు జాప్యం పోస్తుండగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పర్యవేక్షణ లోపం పిల్లల బాల్యాన్ని గతి తప్పేలా చేస్తున్నది. చిన్న వయసులోనే సిగరెట్లు, లిక్కరు, డ్రగ్స్ బానిసలుగా చేసి క్రిమినల్స్గా మారుస్తున్నారు. అశ్లీల చిత్రాలను సైతం మైనర్లు బానిసలుగా మారుతున్నారు. ఇంకేముందండి, సర్వనాశనం అయిపోయిందండి. అడ్డమైన అశ్లీలత చిత్రాలు కూడా మైనర్లు చూసే పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుందట. ఎక్కువగా మొత్తం ఏది అన్ని ప్రైవేట్ ఛానళ్ళు, తర్వాత క్రిమినల్గా, తర్వాత దానికి సంబంధించింది అతి చిన్న వయసులోనే డ్రగ్స్ కూడా బానిస అయిపోతున్నారు, మద్యానికి కూడా బానిస అయిపోతున్నారు. తల్లిదండ్రులు కూడా మీరు కూడా పిల్లల మధ్య విపరీతంగా లొల్లులు పెట్టుకుంటారు. వాస్తవమే, కాదని కాదు. ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో రకరకాల ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, నానా అవస్థలు పడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి నిజంగా ఎందుకురా ఈ జన్మ అని తండ్రి అనుకుంటాడు, తల్లి అనుకుంటాడు. బట్ ఎంత కంట్రోల్ చేసుకున్నప్పటికి కూడా వాళ్ళ ముందు మనం ప్రదర్శించకుండా ఉందాం అనుకుంటాం. కానీ ఒక్కొక్కసారి ఆ కంట్రోలింగ్ మనం కూడా తప్పుతాం. అటువంటి దృశ్యాలు చూసినప్పుడు వాళ్ళ లోపల ఏదో ఒక నైరాశ్యం నెలకొంటుంది, వాళ్ళ లోపల కూడా ఆవేశం అనేది పెరుగుతుంది. ఇట్లా ఎన్నో రకాల వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క పసి ప్రవర్తనలో మార్పు రావడానికి కూడా ఇదో కారణం అవుతుంది. ఇక్కడ ఈ వార్తలో నేను చెప్పేది ఒకటేనండి, ఎందుకంటే రాష్ట్రంలో ఇన్ని అకృత్యాలు మనం చూస్తున్నాం, మైనర్ పిల్లలే ఇంత దిగజారిన పరిస్థితి మనం తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ తల్లిదండ్రులు ఖచ్చితంగా మారాలి. మీ సమస్యలు ఏవైనా ఉండని, కానీ పిల్లల ముందు మనం ప్రదర్శించొద్దు. రెండోది, మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోను నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఇంటర్మీడియట్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకి స్మార్ట్ ఫోన్ పరిచయం చేయకండి. దాంతో వాళ్ళకి పరిచయం లేకున్నా సరిపోతుందండి. వాళ్ళకి అవసరం అనుకుంటే ఇంకా రకరకాల పుస్తకాలు వాళ్ళకి తెచ్చేయండి. ఎన్నో మహనీయుల పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళ గతిని, వాళ్ళ జీవిత చరిత్రను మా మర్చేది డైవర్ట్ చేసే అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి. బుక్ రీడింగ్ చేయించండి. పుస్తకాన్ని పఠించేటట్టుగా వాళ్ళ సామర్థ్యాన్ని పెంచండి. ఒక సండే వస్తే తల్లిదండ్రులు కూర్చొని పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు రీడింగ్లో, రైటింగ్లో, లిజనింగ్లో, టాకింగ్లో, ఈ నాలుగు అంశాలను మీరు శ్రద్ధగా చూపెట్టండి చిన్న వయసులోనే. అలా ఉన్నప్పుడు వాళ్ళ పుస్తకాల మీద ఒక శ్రద్ధ, ఒక విచక్షణ అనే పెరిగే అవకాశం ఉంటుంది. ఇక సండే వచ్చిందని చెప్పేసి క్రికెట్ బాల్ ఇచ్చి బాల్ ఇచ్చి పోయి గ్రౌండ్లో ఆడుకోకుండా ఆటలు ఆడంగా తప్పట్లేదండి. ఒక సండే సెలవు వచ్చినప్పుడు మినిమం ఒక రెండు గంటలు వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, చదువులో ప్రధానమైనది చదువు. ఎందుకంటే చదువు లేకపోతే మొత్తం సొసైటీ మొత్తం మనకి అజ్ఞానం అవుతుంది. కనీసం వ్యవస్థను, మనుషులను అర్థం చేసుకోవాలంటే పుస్తక జ్ఞానం, పుస్తక పఠనము, స్కూల్ వ్యవహారం అనేది అవసరం. ఖచ్చితంగా మీరు చదివించండి, చదివించే ప్రయత్నంలో మీరు ఉండండి. దయచేసి ఉపాధ్యాయులు కూడా మీరు పాఠశాలలో రకరకాల సబ్జెక్ట్ చెప్తారు, సైన్స్ చెప్తారు, సోషల్ చెప్తారు, మ్యాథ్స్ చెప్తారు. వాటితో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాస్ కూడా మీరు నిర్వహించండి. ఒక మంచి మంచి పర్సనాలిటీలు తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ ఇప్పించండి. ఈ ఫోన్ వల్ల జరిగే అనర్థాలను వాళ్ళకు ఒక నాటక రూపంలో చూపెట్టండి స్కూల్లో. అది అది వాడడం వల్ల జరిగే అనర్థాలు, వెబ్ సిరీస్ చూడడం వల్ల వచ్చే అనర్థాలు, క్రైమ్ స్టోరీలు చూడడం వల్ల మన మైండ్ ఎలా డైవర్ట్ అవుతుంది, క్రిమినల్ బ్రెయిన్గా మనం ఎందుకు ఎదుగుతున్నాం అనేది కూడా వాళ్ళకి చూపెట్టండి. ఒక రెస్పాన్సిబిలిటీ ఆఫీసర్ల యొక్క జీవిత కథలు చూపెట్టండి. ఒక మంచి మంచి డాక్టర్ల, ఆదర్శవంతమైన డాక్టర్ల జీవిత కథలు వాళ్ళతో చదివించండి. ఆదర్శవంతమైన న్యాయమూర్తుల కథలు వాళ్ళకి చదివించండి. సత్యం అంటే ఏంది, అసత్యం అంటే ఏంది, దానికి ఉన్న వ్యత్యాసాలు స్కూల్లో వాళ్ళకి నేర్పండి. ఇలా కొన్ని కార్యక్రమాలు బాధ్యతాయుతంగా మనం నేర్పించినాడు మన భారతదేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ మహోన్నతమైనటువంటి పిల్లల్ని మనము అందించిన వాళ్ళం అవుతాం. ఇంత చిన్న ఏజ్లోనే మనం వాళ్ళు విచక్షణారహితంగా వాళ్ళకు అనుకున్న దక్కకపోతే ఈ విధంగా చంపడానికి సిద్ధమవుతున్నారంటే ప్రధాన కారణం మనం ఉపయోగించిన స్మార్ట్ ఫోన్లు, మనం ఉపయోగించే వెబ్ సిరీస్లో ఉన్న క్రైమ్ స్టోరీలు ప్రస్తుతం తల్లిదండ్రితో సహా పిల్లలు చూసేంత వరకే ఈ గతి పట్టిందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.